అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ప్రేమకథా చిత్రం Part-14 విందాం. నువ్వు పీక మీద కొరికినా బుగ్గ మీద కొరికినా నాకు ఓకే అన్నాడు వీర్ కొంటెగా. వీర్ నుండి ఇలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని వైషు, నువ్వు సొట్టబుగ్గలోడివేనా, I mean వీర్వేనా అంది అనుమానంగా ఫోన్ వంక చూస్తూ. అవును, నేను వీర్నే, నీ వీర్నే అన్నాడు వీర్ రొమాంటిక్గా. ఏడ్చావులే నువ్వు నీ రొమాంటిక్ సెన్స్. ముందు చెప్పు, ఎందుకు అందరి ముందు నాతో పెళ్ళంటే ఇష్టమని పెళ్ళికి తొందరగా ముహూర్తం పెట్టించమని చెప్పావు అంది గట్టిగా. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి అన్నాడు ప్రేమగా వీర్. వాట్ అంది నమ్మలేనట్టుగా వైషు. అవును వైషు, నిన్ను మొదటిసారి కలిసినప్పుడే నీతో ప్రేమలో పడిపోయాను. రెండోసారి కలిసినప్పుడు నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోకూడదని ఫిక్స్ అయ్యాను. ఆ దేవుడు నా మొర విని నిన్ను నాకు దక్కించాడు, నన్ను నా ప్రేమను గెలిపించాడంటూ ఫ్లోలో చెప్పుకుంటూ పోతూ ఉంటే, అరే బాబు ఆరడుగులు, కాస్త నీ మాటలకు బ్రేక్ ఇయ్యవయ్యా, నీ ఫ్లోలో నువ్వు చెప్పుకుంటూ పోతే ఎలా? ఏంటి నన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించేశావా? అంటే ఆ రోజు ఫంక్షన్లో కావాలనే నువ్వు నన్ను లవర్గా నీ ఫ్రెండ్కి పరిచయం చేశావా అంది ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ. ఆ మాటకి వీర్ చిన్నగా నవ్వుతూ అవుననుకో అన్నాడు. అవును కాదు అనుకోవడం కాదు, నిజం చెప్పు. అంటే నువ్వు అప్పుడే స్కెచ్ వేసావన్నమాట. ఎంత దొంగవు నువ్వు, నువ్వు లాయర్వి కాదు దొంగవు, నీతో మాట్లాడను పో అంటూ ఫోన్ కాల్ కట్ చేసింది వైషు. వైషు ఫోన్ కట్ అవ్వగానే మళ్ళీ కాల్ చేశాడు వీర్. కానీ వైషు మాత్రం కాల్ అటెంప్ట్ చేయకుండా కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పడేసి, వీడు సొట్టుబుగ్గలోడు కాదు సూది మొహమోడు, వీడితో కాస్త జాగ్రత్తగా ఉండాలి, ముందు తొందరగా ఈ పెళ్ళి, అంతకన్నా ముందు ఎంగేజ్మెంట్ జరగకుండా ఎలా అయినా ఆపాలనుకుంటూ ఉపాయం కోసం ఆలోచిస్తూ అలానే పడుకుండిపోయింది వైషు. వైషుకి ఫోన్ తీయదని అర్థం చేసుకున్న వీర్ ఎలా అయినా వైషుని పర్సనల్గా కలిసి అన్నీ మాట్లాడాలనుకుంటూ వైషు రూపాన్ని గుర్తు చేసుకుంటూ ఉండగా డోర్ తీసుకుని లోపలికొచ్చాడు మను. మనుని చూస్తూనే, ఏరా ఎలా ఉన్నావు అన్నాడు వీర్. ఎలా ఉండడం ఏంట్రా ద్రోహి, నా చెల్లెలకి అన్యాయం చేసి వేరే అమ్మాయిని చూడ్డానికి పెళ్లి చూపులకు వెళ్తావా, సిగ్గులేదు నీకు అన్నాడు కోపంగా చూస్తూ. రేయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు నీ చెల్లెవరు, ఆమెకు నేను ద్రోహం చేయడం ఏంటి అన్నాడు అర్థం కాని వీర్. ఓహో, నా చెల్లెవరో తెలియకుండానే ఆమెను పెళ్లి చేసుకుంటాను చెప్పావా అన్నాడు ఇంకా కోపంగా మను.
కన్ఫర్మ్ నీకు పిచ్చి పట్టింది, లేకపోతే చెల్లే లేని నీకు చెల్లి ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు అదోలా చూస్తూ. అంటావురా అంటావు, ఎన్నైనా అంటావు, ద్రోహం చేసే బుద్ధున్నవాడికి మాట్లాడడం లెక్క అన్నాడు మను ఉక్రోషంగా చూస్తూ. ఆ మాటలే పిచ్చి పట్టినట్టుగా జుట్టు పీక్కుంటూ, రే చెప్పేదేదో అర్థమైనట్టు చెప్పు, అడిగేదేదో అర్థమయ్యేలా అడుగు, అంతేగాని ఇలా తిక్కతిక్కగా మాట్లాడావో పెండింగ్లో ఉన్న రేప్ కేసు నీపై మోపి ఉరిశిక్ష వేయిస్తాను జాగ్రత్త అన్నాడు వీర్ మనువైపు ఉరిమి చూస్తూ. చేస్తావురా, నువ్వేమైనా చేస్తావు. నా చెల్లి వైషుని ప్రేమిస్తున్నా అన్న దగ్గర చెప్పి ఇప్పుడు ఇంకెవరో అమ్మాయిని పెళ్లి చూపులు చూడడానికి వెళ్ళి పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసుకుని వచ్చావంట అన్నాడు గుర్రుగా చూస్తూ. మను మాటలకి పెద్దగా నవ్వేస్తూ, ఓ నువ్వు చెప్పేది వైషు గురించా అన్నాడు రిలాక్స్గా కూర్చుంటూ. అవును వైషు గురించే, లేకపోతే నీ షూ లేస్ గురించి అనుకున్నావా అన్నాడు వెటకారంగా మను. మను వెటకారానికి అతని వైపు కోపంగా చూశాడు వీర్. కానీ అదేం పట్టించుకొని మను, చెప్పు బావా, నా చెల్లికి ఎందుకు ద్రోహం చేశావు అన్నాడు బేలగా. ఆ మాటకి చిన్నగా ఊపిరి తీసుకుని వదిలి, నేనేం మీ చెల్లికి ద్రోహం చేయలేదు, చెప్పాలంటే నా ప్రేమకు న్యాయం చేశానన్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ వీర్. ఒక అమ్మాయిని ప్రేమించి ఇంకో అమ్మాయితో పెళ్లి కుదుర్చుకుంటే అది న్యాయం చేయడం ఎలా అవుతుంది your honour అన్నాడు మను కోర్టులో మాట్లాడినట్టుగా మాట్లాడుతూ. ఎలా అంటే నేను పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్ళిన అమ్మాయి వైషు కాబట్టి, అంటే నీ చెల్లెలితోనే నా పెళ్లి డేట్ ఫిక్స్ అయింది కాబట్టి అన్నాడు వీర్ మను భుజాల మీద చేతులు వేసి. అంతే, ఆ మాటకు ఆశ్చర్యపోతూ, నిజమా బావా, నువ్వు పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్ళిన అమ్మాయి వైషు ఇద్దరు ఒక్కటేనా? I can't believe this అన్నాడు మను ఇంకా ఆశ్చర్యంగానే ముఖం పెట్టి. నిజంగా నిజం, నా మనసు కోరుకున్న అమ్మాయినే నా జీవిత భాగస్వామిగా చేస్తున్నాడా దేవుడు అన్నాడు వీరు గుండెల మీద చేతిని వేసుకుంటూ. వావ్, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు బావా, కంగ్రాట్స్ అన్నాడు మను నవ్వుతూ వీర్ని హక్ చేసుకుని. Thanks అంటూ డల్గా ఫేస్ పెట్టుకున్నాడు వీర్. ఏమైంది బావా అలా డల్గా ఫేస్ పెట్టావు అన్నాడు మను. నేను వైషుని ప్రేమించాను, పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టించాను, కానీ వైషు మనసులో మాత్రం నేను లేనన్నాడు డల్గా. నువ్వు లేవంటే ఇంకెవరైనా మనసులో ఉన్నారా అన్నాడు మను డౌట్గా చూస్తూ. చచ అలా ఏం కాదు, తను నన్నే కాదు ఎవరినీ ప్రేమించడం లేదన్నాడు శూన్యంలోకి చూస్తూ. తను నేను ప్రేమించడం లేదని అనుకునే బదులు తను నిన్ను ప్రేమించేలా చేసుకోవచ్చు కదా అన్నాడు మను కళ్ళెగరేస్తూ. చెప్పడం సులువే, చెయ్యడమే కష్టమన్నాడు వీర్ మను తన చెల్లి ప్రేమను పొందడానికి పడుతున్న కష్టాలను తలుచుకుంటూ.
అవును బావా, అది నిజమే, కానీ అలా అని ప్రయత్నం చేయడం మానేయకూడదు కదా అన్నాడు మను ఫేస్ వేలాడదీసుకుంటూ. అవుననుకో, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఎలా తన మనసులో చోటు సంపాదించాలి అన్నాడు ఆలోచిస్తూ వీర్. ఎలా అంటే ఏముంది, ముందు నువ్వు తనతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉండు, వీలైనప్పుడల్లా నీ ప్రేమను ఆమెకు వ్యక్తం చేస్తూ ఉండు, ఆటోమేటిక్గా తనే నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది. గుడ్ ఐడియా, ఇప్పటి నుండి అదే పనిలో ఉంటానంటూ తన ఫోన్ తీసుకుని బాల్కనీ వైపు వెళ్ళాడు వీర్ వైషుకు కాల్ చేయడానికి. బావగాడికి ఐడియా ఇచ్చాను, కానీ నేనెప్పుడు రేణు ప్రేమను పొందుతానో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మను. కూసేకోండి కోసేవేళ అయినా కూడా ఇంకా నిద్ర లేవకుండా ముసుగుతన్ని పడుకుంది వైషు. ఆమె నిద్రను డిస్టర్బ్ చేస్తూ ఫోన్ రింగ్ అవుతోంది. దుప్పట్లో నుండే మోగుతున్న ఫోన్ పీకను గట్టిగా నొక్కి పక్కన పడేసి మళ్ళీ నిద్రపోయింది తనకు ఫోన్ చేసిన వాళ్ళని తిట్టుకుంటూ. గొంతు నొక్కినా కూడా ఫోన్ ఆగకుండా నాన్ స్టాప్గా మోగుతూనే ఉంది. ఆ ఫోన్ రింగ్ టోన్ సౌండ్కి ఇరిటేట్ అవుతూ, కూసిన కోడిని కోసుకుని తినకుండా ఎవట్రా బాబు నా బుర్ర తినడానికి ఈ టైంలో కాల్ చేస్తున్నారు అని కోపంగా అనుకుంటూ దుప్పట్లో నుండే ఫోన్ కాల్ అటెంప్ట్ చేసింది వైషు. ఆమె కాల్ అటెంప్ట్ చేయగానే good morning my sweetheart అన్నాడు ప్రేమగా వీర్. వీర్ గొంతు వినగానే నిద్రమత్తంతా వదిలిపోవడంతో ముఖం మీద ఉన్న దుప్పటిని తొలగించి ఫోన్ వైపు కోపంగా చూస్తూ, బ్రోకెన్ హార్ట్, ఏంటి ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు అంది చిరాగ్గా వైషు. గుడ్ నైట్ చెప్పడానికి కాల్ చేస్తే నువ్వు నైట్ కాల్ అటెంప్ట్ చేయలేదు కదా, అందుకే గుడ్ మార్నింగ్ చెప్పడానికి చేశానన్నాడు ప్రేమగా మాట్లాడుతూ. ఏంటి నైట్ కాల్ అటెంప్ట్ చేయలేదని పొద్దు పొద్దున్నే కాల్ చేసావా? ఇంకా నయం, నైట్ కాల్ అటెంప్ట్ చేయలేదని డైరెక్ట్గా ఇంటికి వచ్చేయలేదంది వెటకారంగా. కదా, ఈసారి కాల్ అటెంప్ట్ చేయకపోతే అలాగే చేస్తాను, మంచి సలహా ఇచ్చావన్నాడు చిన్నగా నవ్వుతూ. ఏయ్ ఏంటి ఏదో జోక్గా అంటే నిజంగా ఇంటికి వచ్చేస్తానంటావేంటి అని నీ బోడి గుడ్ మార్నింగ్లు ఇక్కడ ఎవరికీ అక్కర్లేదంది చిరాగ్గా ముఖం పెట్టుకుని. ఆమె మాటల్ని బట్టి ఆ ముఖ కవళికలు అంచనా వేసిన వీర్, మరీ అంతలా చిరాగ్గా ఫేస్ పెట్టకు, అయినా నేను గుడ్ మార్నింగ్ చెప్పడానికి కాల్ చేశాను, అంతేకాని బెడ్ కిస్ అడగడానికి కాదుగా అన్నాడు కొంటెగా. వీర్ మాటలకు అవాక్కవుతూ ఓరి వీడి వేషాలో అని తన మనసులో అనుకుని మూతి 30 వంకలు తిప్పుకుంది వైషు. ఆమె ఎదురుగా అతను లేకపోయినా ఆమె భావాలు ముఖ కవళికలు అంచనా వేసుకుంటున్న వీర్, మూతిని మరీ అంతలా తిప్పమాకు, ఆ తర్వాత నాకే ఇబ్బంది అన్నాడు మరింత కొంటెగా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.